నాకు vishnuకి చాలా పెద్ద గొడవ అయింది. So we're not talking. తను అక్కడ, నేను ఇక్కడ ఉన్నాము. అక్కడ, నేను ఇక్కడ ఉన్నాము. మేము మాట్లాడుకుంటామో లేదో చూపిస్తా ఒకవేళ మాట్లాడుకుంటే, లేకపోతే I don't know. Guys, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. సో ఏమైంది అంటే నాకు vishnuకి చాలా పెద్ద గొడవ అయింది. గొడవ అంటే ఇద్దరం తిట్టుకోలేదు, ఏం అవ్వలేదు, బట్ we చిన్న గొడవ అయింది. So we're not talking. తను అక్కడ, నేను ఇక్కడ ఉన్నాము. అక్కడ, నేను ఇక్కడ ఉన్నాము. క్రిస్మస్ నైట్ parisలో. యాక్చువల్లీ నేను కొంచెం లేట్గా రెడీ అవుతా, తను కొంచెం ఫాస్ట్గా రెడీ అవుతుంది. సో ట్వంటీ మినిట్స్ ముందు ఉండాలి అని అంటే it got late by me for five minutes. So her mood got upset her mood got upset
I think వాటో what.
ఆమె మూడ్ అప్సెట్ అయిపోయింది. సో అలా we both are not talking. So ఆమెమో అక్కడ నుంచొని ఉంది, నేనేమో ఇక్కడ ఉన్నాను. I'm feeling bad. నా కళ్ళల్లో నీళ్ళు కూడా వస్తున్నాయి. సో యా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడే ఫేస్ టర్న్ చేసింది నా మొహం చూడకుండా. సో యా, ఎనీవే, క్రిస్మస్ రోజు I should not feel bad and sad, అందుకే ఓకే. మేము మాట్లాడుకుంటామో లేదో చూపిస్తా ఒకవేళ మాట్లాడుకుంటే, లేకపోతే I don't know. There is a security check. ఇంకా మేమిద్దరం మాట్లాడుకోవట్లేదు. ఆమె ఆమె బాయ్ ఫ్రెండ్తో ఉంది, నేనేమో వెనక ఒక్కదాన్ని ఇలా వ్లాగులు చేసుకుంటున్నా.
సో యాక్చువల్లీ నాకు ఇంతసేపు మాట్లాడకుండా ఉండలేకపోతున్నా. బట్ యా, పైకి వెళ్ళిన తర్వాత సారీ చెప్దాంలే, నేను నా వల్లనే లేట్ అయింది కాబట్టి. బట్ నా వల్ల లేట్ అయినా పెద్ద మిస్టేక్ ఏం జరగలేదు. But she is very particular about the time కాబట్టి maybe yeah she needs a sorry what I feel, but not now. <laughs> Once the <laughs> ఆమె బాయ్ ఫ్రెండ్ నన్ను చూసి నవ్వుతున్నాడు. <laughs> సో పైకి వెళ్ళిన తర్వాత రొమాంటిసైజ్డ్గా సారీ చెప్దామని చెప్పేసి నేను అప్పటి వరకు మాట్లాడకుండా సారీ చెప్తే మళ్ళీ ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో కూడా తెలియదు. అందుకే ఒకేసారి కెమెరా పెట్టి సారీ చెప్తే మేబీ కొంచెం వైల్డ్గా రియాక్ట్ అవ్వకుండా ఉంటుందని what I feel. So let me see. ఇప్పటి వరకు అయితే ఇలా ఉంది, ఆమెకి నాకు ఇంత గ్యాప్, ఆమె అక్కడ నేను ఇక్కడ. సో let me see, ఈ వ్లాగ్లో సారీ చెప్పిన తర్వాత ఓకే అవుతుందో లేదో చూడాలి. There are two steps for the security check in Eiffel Tower పైకి వెళ్ళాలి అని అంటే. సో ఫస్ట్ స్టెప్ అయిపోయింది, second step and
Uh, a monarchy again, but at the time it was
our guide. So ఆ గైడ్ లేట్ అయిపోతాడని నాకు vishnuకి గొడవ అయింది. సో యా, ఇప్పుడైతే సెకండ్ సెక్యూరిటీ చెక్ ఇన్ దగ్గర ఉన్నా. ఇంకా అయితే నేను we both are not talking, but I'm missing the jokes with her. Let me see. నేనైతే వ్లాగ్ చేసుకుంటున్నా. ఆమె ఆమె మాదిరిగా ఉంది ఆమె.
brown, goldish, yellowish, very strange color. Now it's brown, as you as you can see it. But it's like a new kind of brown, uh, a, a new kind of brown. Uh, it's trademark. In France, you, you are not allowed to use the same brown as the Eiffel Tower. And it was redone recently for the Olympics. We are not ready. Help us, please. <laughs> It's gonna be a mess. Notre Dame.
Just the Eiffel Tower. Eiffel టవర్లో మేము ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చాము.
ఓ morning మేము ఆ బోట్లో వెళ్ళింది ఇది. సో ఈ బోట్లో ఇలాంటి బ్రిడ్జెస్ చాలా ఉంటాయి. అలా బ్రిడ్జెస్ దాటుకుంటూ హోల్ PARIESని చూడాలని అంటే ఆ బోట్లో ఒకసారి ట్రావెల్ చేస్తే చాలు అంట. ఇంకా టాప్ కూడా వెళ్ళొచ్చు మీకు ధైర్యం ఉంటే అని చెప్పాడు. చూడాలి. ఎక్- అక్కడి వరకు అయితే గైడ్ అవసరం లేదు. Till the second floor he gonna explain about it అని చెప్పాడు. ఎస్, అదేదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అక్కడికి వెళ్దాం మనం.
Uh, defending Paris right there uh, from like the Vikings or the English. M- many times it was the English. Um, so this is La Défense, many buildings, but they cannot exceed the height of the second floor of the Eiffel Tower. It's like a non-written rule in Paris, and I'm gonna show you why on the other side. It's because one time we construct, we built a monument that was higher than the second floor of the Eiffel Tower, and you will see the result of it. I'm not very proud of my country when we see this, uh, these um, monuments, because it's really ugly. It's only ugly, very ugly thing in Paris.
So actually ఏంటి అని అంటే ఈఫిల్ టవర్ లోపల ఇలా షాప్స్ అన్నీ ఉంటాయి. ఇలా రెస్టారెంట్, షాప్స్, కెఫేస్ ఇవన్నీ ఉంటాయి. షాపింగ్ ఇలా. సో ఫుల్ చలి పుడుతుందని ఇంకా చూసిన చాలే అని కిందకి వెళ్ళిపోతున్నాం. ఎందుకనంటే అమ్మో మామూలు చలి లేదు ఇక్కడ. యాక్చువల్లీ టిప్ వరకు వెళ్దామని అనుకున్నాం కానీ అసలు ఈ చలికి నో వే. మొత్తం ఫ్రీజ్ అయిపోయాయి చేతులు, కాళ్ళు అన్నీ ఆఫ్టర్ వేరింగ్ ఆల్ this. పైకి వెళ్తే సారీ చెప్దాం అనుకున్నా నేను. పైకి ఇంకా వెళ్ళలేదు కాబట్టి మధ్యలో ఎక్కడైనా ప్లాన్ చేసి definitely I try to. But ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో తెలీదు. ఆమె జోకులు వేసుకుని నవ్వుకుంటుంది అక్కడ, నేనేమో ఇలా వ్లాగ్ చేసుకుంటున్నా. చెయ్యి నొప్పి చూడు. ఆమె she is having fun and jokes with her boyfriend. Me recording the vlog.
So they carry E. coli standard.
To get down. Oh sorry, this ఇదే లిఫ్ట్. సో ఇక్కడే లిఫ్ట్ ఉంది. లిఫ్ట్లో కిందకి వెళ్ళిపోయి ఈఫిల్ టవర్ దగ్గర ఫొటోస్ తీసుకుంటే బెటర్ అని what I felt. Okay, కిందకి వెళ్ళిన తర్వాత I will continue.
Actually పైకి వెళ్ళిన తర్వాత సారీ చెప్దామని అనుకున్నా కదా, ఇంకా ఫుల్ డ్రిజిల్ అవుతుంటే కిందకి వచ్చేసాం మేము. మన లైఫ్లో సారీ చెప్పడమే అలవాట్లేదు, ఎలా చెప్పాలి అనేది కూడా తెలీదు. బట్ యా ఫుల్ డ్రిజిల్ అవుతుంది. Yeah, I don't know right time. I'm waiting for the right time. Oh God, బీభత్సంగా చలి పుడుతుంది. PARIESలో పేరు లేకుండా వస్తే గాన్. విష్ణు బాయ్ ఫ్రెండ్ నన్ను చూసి నవ్వుతున్నాడు. ఏం చెప్పను మరి నా బాధ, చెయ్యి కూడా నొప్పి వస్తుంది. Okay okay, I'm sorry. Oh my God, okay, you're forgiven. I'm so sorry. Actually ఏంటంటే నేను చాలా జోక్స్ మిస్ అయ్యాను. అండ్ యా, నీకు కొంచెం పేషెన్స్ ఉండాలి, నాకు కొంచెం ఫాస్ట్గా వెళ్ళేది ఉండాలి. ఆ టూరిస్ట్ వెదవ నా కొడుకు, వాడి వల్లే గొడవైంది నాకు, ఆ గైడ్ వల్ల. సో ఎనీవే I'm sorry నీకు కూడా. అండ్ నీకు సారీ, I'm so sorry. రేపటి నుంచి ఇంకా తొమ్మిది రోజులు నేను లేట్ చేయకపోతే చాలు. నేను లేట్ చేయలేదు యాక్చువల్గా.